Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్రభాస్ బాహుబలికి ముందు వేరు, బాహుబలి తర్వాత వేరు. ఈ ఒక్క సినిమాతో ప్రభాస్ రేంజ్ మొత్తం మారిపోయింది. ఈ సినిమాతో బాలీవుడ్లోనే కాదు, హాలీవుడ్లో కూడా ప్రభాస్ పాపులర్ అయ్యాడు. క్రేజ్ అమాంతం పెరిగింది. దీంతో చాలామంది ఈ సక్సెస్ అదృష్టంతో వచ్చింది, ఆ తర్వాత ఈ క్రేజ్ ఉండదు అని కామెంట్ చేశారు. బాహుబలి 2 తర్వాత ప్రభాస్ నటించిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. సలార్ Cinema సక్సెస్ అయ్యింది, కానీ 1000 కోట్ల మార్కును క్రాస్ చేయలేదు. బాహుబలి 2 చిత్రం 1000 కోట్ల మార్కును క్రాస్ చేసింది. దీంతో బాహుబలి 2 రేంజ్ సక్సెస్ ఎప్పుడు వస్తుందా అని ప్రభాస్ ఫ్యాన్స్ వెయిట్ చేశారు. ఇప్పుడు కల్కి Cinema 1000 కోట్ల మార్కును క్రాస్ చేసింది. బాహుబలి 2తో పోలిస్తే ఈ సినిమాను అంతగా ప్రమోట్ చేయలేదనే చెప్పాలి. అయినప్పటికీ కల్కి రికార్డు కలెక్షన్స్తో దూసుకెళ్తుంది. దీంతో ప్రభాస్ సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు. ఏంటంటే సౌత్లో 1000 కోట్లు కలెక్ట్ చేసిన రెండు సినిమాలు ఉన్న వన్ అండ్ ఓన్లీ హీరోగా ప్రభాస్ సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు. నార్త్లో గత సంవత్సరం షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్ చిత్రాలతో ఈ రెండు సాధించాడు. ఈ రెండు సినిమాలు 1000 కోట్లు కలెక్ట్ చేశాయి. ఇప్పుడు ప్రభాస్ కల్కి మూవీతో ఈ రికార్డు సాధించడంతో డార్లింగ్ ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు. ప్రభాస్ నుంచి స్పిరిట్ రానుంది. అలాగే సలార్ 2 కూడా రానుంది. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తెరకెక్కే స్పిరిట్ పై అంచనాలు భారీగా ఉన్నాయి. యానిమల్ Movie 900 కోట్లు సాధించింది. దీంతో డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ నెక్స్ట్ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించనున్నాడు. ఈ Cinema ఖచ్చితంగా 1000 కోట్లు సాధించడం ఖాయమనే టాక్ బలంగా ఉంది. మరోవైపు సలార్ 2 కూడా 1000 కోట్లు సాధించడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఇదే కనుక జరిగితే ప్రభాస్ రికార్డును క్రాస్ చేయడం ఇప్పట్లో జరగకపోవచ్చు.